హలో అందరికీ నమస్తే, నేను మీ question raiser Shanku Yadav I media. మొత్తానికి మొన్న పదవ తారీఖున తుంగతుర్తి నియోజకవర్గ ఎమ్మెల్యే గారికి సంబంధించిన మండల పార్టీ అధ్యక్షులు ఎవరైతే ఉన్నారో I media శంకు యాదవ్ మీద కేసు నమోదు చేయడం జరిగింది. ఇక్కడ మందుల సామేల్ గారిని నేను ఒకటే విషయం అడుగుతా ఉన్నా, అసలు వీడియో మీరు మాట్లాడిన దాంట్లో ఏముంది? తీన్మార్ మల్లన్న ఇది మొత్తం చేసిండు, ఐసా పైసా అని మాట్లాడారు. మరి తీన్మార్ మల్లన్న మీద ఎందుకు మీరు కేసు పెట్టలేకపోయారు? అంత ధైర్యం మీరు ఎందుకు చేయలేకపోయారు? అక్కడ ఉన్న వీడియో ఆధారంగానే కదా మేము మాట్లాడింది, అక్కడ ఉన్న వీడియో ఆధారంగానే కదా మేము ప్రజలకు తెలియజేసింది, తుంగతుర్తి నియోజకవర్గ ప్రజలకు కావచ్చు, రాష్ట్ర ప్రజలకు కావచ్చు. మరి ఎందుకు మీరు ఇట్లా అక్రమ కేసులు పెడితే ఇంకా బరాబర్ ప్రశ్నిస్తాం, ఇంకా మాకు ఇంకా జోష్ వస్తూ ఉంది మీరు కేసులు పెడతా ఉంటే, ఇంకా మీరు మీరు చేస్తున్న అవినీతిని బరాబర్ ఆ తుంగతుర్తి ప్రజలకు తెలియజేస్తాం. ఇక్కడ ఏదైతే సోషల్ మీడియాలో ఏదైతే తిరుమలగిరి గ్రామానికి చెందిన Nani B R S party social media incharge అంట, అదేవిధంగా ఏదైతే శాలిగౌరారం మండలం ఊట్కూరుకు చెందిన వేముల మనోజ్ అలియాస్ పండు, ఆయన పేరు మీద కూడా కొంతమంది నమస్తే తెలంగాణ విలేకరుల మీద, I media శంకు యాదవ్ మీద కేసు పెట్టడం జరిగింది. సో ఈ తాటాకు సప్పులకు, ఈ ఉడత ఊపులకు శంకు యాదవ్ ఎన్నడూ భయపడడు. గత ప్రభుత్వంలో కూడా అక్రమ కేసులు పెట్టుకున్నాం, ప్రజాస్వామ్యంలో బరాబర్ ఆర్టికల్ నైన్టీన్ ఏ ప్రకారం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చిన రాజ్యాంగ హక్కుల ప్రకారం బరాబర్ ప్రశ్నిస్తాం. అదేవిధంగా పదో తారీఖు నాడు తిరుమలగిరి పిఎస్లో జీరో ఎఫ్ఐఆర్ చేసి ఇప్పుడు ఆ కేసును హుటాహుటిన మేడ్చల్ పిఎస్కి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. మరి ఏం జరుగుతూ ఉంది రాష్ట్రంలో అంటే ప్రజలారా మీరు చూస్తూనే ఉన్నారు. అనేక మీడియా ఛానల్ వాళ్ళు కూడా అప్లోడ్ చేసిర్రు, అనేక ఛానల్ వాళ్ళు కూడా మాట్లాడారు, ఫేస్బుక్లో కూడా పెట్టిర్రు. ఫేస్బుక్ ఆధారంగా మనకాడికి వచ్చిన వీడియోని అసలు ఏం జరిగిందని క్లుప్తంగా వివరించడం జరిగింది తప్ప ఇక్కడ మందుల సామేల్ గారి గురించి ఏం తప్పు మాట్లాడినా ఆయన చేస్తున్న దాని గురించే కదా. మొన్నటికి మొన్న ఒక టీవీ ఛానల్ ఆయన ఫోన్ చేసిండు, ఇక గమ్మత్ ముచ్చట, ఏ నీళ్ళేను పో నువ్వురా తుంగతుర్తి గడ్డ మీదకి రా అంటారు. అంటే ఇది బెదిరింపులు అనాలనా ఏమనాలి? ఒక గౌరవ ఎమ్మెల్యే మాట్లాడాల్సిన మాటలేనా? ఆ బిగ్ టీవీ ఆయన లైవ్లో ఫోన్ చేస్తే ఏ ఏమది నేను మాట్లాడలేదే, ఎవరు మాట్లాడారు, మార్ఫింగ్ అంటారు. ఇప్పుడు త్రీ ఫిఫ్టీ త్రీ సెక్షన్ కింద మార్ఫింగ్ ఏదో చేసి తప్పుడు ప్రచారాలు చేస్తున్నట్టు ఈయన కేసు పెట్టించడం జరిగింది. మరి తుంగతుర్తి నియోజకవర్గ ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, మరి ఏం చేస్తూ ఉండ్రు? మరి గతంలో ఎట్లుంది, ఇప్పుడు ఎట్లుంది అంటే గట్లనే ఉంది. మరి గత ప్రభుత్వంలో మరి గట్లనే జరిగిందా? ఎందుకు ఇట్లా ఆవేశానికి పోతున్నారు? అడ్మినిస్ట్రేషన్ తెలుస్తలే ఎమ్మెల్యే గారికి, కార్యకర్తలను పట్టించుకోవట్లే ఎమ్మెల్యే గారికి అని చెప్పి మేమంటున్నా కాదు, తుంగతుర్తి ప్రజలంటున్న మాట. మరి ఇట్లా అక్రమ కేసులు పెడితే మరి తీన్మార్ మల్లన్న మీద పెట్టేంత ధైర్యం మీరు ఎందుకు ఎందుకు చేయలేకపోయారని నేను ఖచ్చితంగా ప్రశ్నిస్తా ఉన్నా. మరి మేధావులు ఈ వీడియో చేస్తున్న చూస్తున్న మేధావులు ఖచ్చితంగా స్పందించాలి. మరి ఎందుకు తీన్మార్ మల్లన్న మీద మందుల సామేల్ గారు కేసు పెట్టలేకపోయిండు?
ఇక మరి అట్లుంది ముచ్చట. మన లైవ్లో కూడా మాట్లాడుకుంటా ఏ గీ కేఏ పాల్ గురించి మందుల సామెల్ అన్న గురించి నేను ఎందుకు మాట్లాడితే ఆయన కూడా మా వర్గానికి చెందినవాడే, మా బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీల కోసం పనిచేసే బిడ్డ అని చెప్తుండు. మరి ఇక్కడ మేము ఏమైనా తప్పుడు రాతలు రాసినామా, ఏమైనా తప్పుడు కూతలు కూసినామా, మా మీద ఎట్లా కేసు పెట్టిండు మందుల సామెల్ గారు అనేది ఆయన విజ్ఞతకే వదిలేస్తున్నాం. బరాబరి తెలంగాణ రాష్ట్రంలో తుంగతుర్తి నియోజకవర్గంలో జరుగుతున్న అవినీతిపై బరాబర్ ప్రశ్నిస్తాం. కేసులు పెట్టిరి, ఇంకా నన్ను భూమి కాడు ఉంటే ఆడ బాటకాడు కూడా పంచాయతీ పెట్టిరి. దేనికి భయపెడతానికి కూడా భయపడకుండా బరాబరి ప్రజాస్వామ్యంలో పోరాడతామని చెప్పి కూడా తెలియజేస్తూ నేను మీ క్వశ్చన్ రైజర్ శంకు యాదవ్.